హాయ్, హలో, నమస్తే. ఇక్కడ చూస్తున్న మీరు ఈ బ్రిడ్జి, ఈ నీరు ఏంటనుకుంటున్నారా? మా కోనసీమలో ఉండే లొల్ల లాకులండి. ఇక్కడ నుంచి మన కోనసీమకి 3 కాలువల ద్వారా నీరు అందుతుందండి. ఈ కాలువల వల్లే మా కోనసీమ అంత పచ్చగా కలకలలాడుతూ ఉంది. ఇక్కడ నుంచి 3 కాలువల కింద విడి మొత్తం కోనసీమ అంతా సస్యశ్యామలం చేస్తుందండి ఈ గోదావరి నీరు. ధవళేశ్వరం నుంచి వచ్చి ఇక్కడ పెద్ద కాలువ ద్వారా వస్తుందండి. ఈ పెద్ద కాలువ ద్వారా వచ్చి ఇక్కడ 3 కాలువల కింద విడుతుందండి. ఇక్కడ చాలా అంటే చాలా సినిమాలు తీశారండి. చాలా ఫేమస్ సినిమా లొకేషన్ అనమాట ఇది. మీరు గుర్తుపట్టే ఉంటారు. చాలా చాలా సినిమాలు, అంటే ఒక సినిమా నేను చెప్పలేను, చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ జరుపుకున్నాయండి. సూపర్ హిట్ అనమాట. ఇక్కడ కోనసీమ వచ్చినారంటే షూటింగ్ వాళ్ళు ఇక్కడ ఒక బిట్ అని తీసుకుని వెళ్తారండి, సెంటిమెంట్ అనమాట. ఇక్కడ ఈ బ్రిడ్జి మీద షూటింగ్ తీసిన సినిమా ప్రతి సినిమా సూపర్ హిట్ అయ్యండి. అందువల్ల ఇక్కడ సెంటిమెంట్ గురించి అందరూ వచ్చి ఇక్కడ షూటింగ్ చేసుకుంటారండి. మొత్తం సీరియల్ కానీ సినిమాలు కానీ ఫేమస్ ప్లేస్ అనమాట. ఈ వాటర్ ఇది ఇక్కడ ఫ్లోటింగ్ ఈ వెళ్ళడం అనేది ఎర్రనీరు ఒక అందమైతే, మళ్ళీ ఓ వైట్ నీరు వస్తుంది కదండి. ఈ ఎర్రనీరు వెళ్ళిపోయిన తర్వాత అదొక ఇంకో అందం అనమాట. మళ్ళీ వైట్ నీరు వచ్చినప్పుడు ఇంకో వీడియో చేస్తాను. ఇది చూడడానికి రెండు కళ్ళు సరిపోవని అంత అందంగా అంత ఆహ్లాదంగా ఉంటుందండి. చుట్టూరు పచ్చని పొలాలు, మధ్యలో ఈ కాలువ పరవళ్ళు అనమాట. ఇలాంటివి చూడాలంటే పెట్టి పుట్టాలండి. మా కోనసీమ వాసులు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఇక్కడ ఒక సామెత ఒకటి ఉందండి, నీళ్ళు తాగి బతికేయచ్చు అనొచ్చు, నీళ్ళు తాగి బతికేయచ్చు అన్నట్టు. ఎందుకంటే మేము కొబ్బరి మొక్కలు కూడా నీళ్ళు పెట్టకుండానే అవి బతికేసి వాటికి అయ్యి కాయలు కాస్తాయండి. అంత మంచి నేల అనమాట. వాటర్ కూడా మంచిగా ఉంది. కాటన్ ద్వారా దయ వల్ల మేమంతా చాలా సుభిక్షంగా ఉన్నామండి. మేము చాలా అదృష్టవంతులని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇది ఒకసారైనా చూడాలండి అందరూ. ఎందుకంటే మంచిగా చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుందండి. వాటర్ ఫ్లోటింగ్ కానీ ఇక్కడ చుట్టూరు వాతావరణం కానీ సినిమా షూటింగ్లు అయితే చాలా జరుపుకున్నాయండి. ఈ ప్లేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. Thank you.